ఎర్లీ మార్నింగ్ దేవుని కోసం పూలు కోసేసాక ఇంకా మిగిలిన పూలు, మందారం ఆకులు, కలబంద వీటన్నిటిని మిక్సీ పట్టేసి హెయిర్కి అయితే పెట్టేసుకుంటున్నాము. ఇలా చేస్తే హెయిర్కి చాలా మంచిదంట. ఇక ఈ రోజు వీడియో వచ్చేసి పాప మార్నింగ్ రొటీను. ఒక రోజేమో ఫ్యామిలీ వ్లాగ్, ఒక రోజేమో అగ్రికల్చర్ వీడియోస్, ఇంకొక రోజేమో మ్యాగీ వీడియోస్ అలా పెడుతున్నాను. ఎందుకంటే ఫ్యామిలీ వ్లాగులు కొంతమంది నచ్చుతున్నాయి, మ్యాగీ వీడియోస్ ఇంకొంతమంది నచ్చుతున్నాయి, అగ్రికల్చర్ వీడియోస్ ఇంకొంతమంది నచ్చుతున్నాయి. సో బోర్ కొట్టకుండా మార్చి పెడుతున్నాను. హాయ్ అండి, ఇప్పుడు వచ్చేసి ఎర్లీ మార్నింగ్ అనమాట. ఇక్కడ వంకాయ చెట్లు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ అయితే అయిపోయినాయి. సో ఇవి మాత్రమే మిగిలి ఉన్నాయి అనమాట. అక్కడ ఒక మామిడి చెట్టు, జామ చెట్టు, ఇక్కడ ఒక దానిమ్మ చెట్టు అవన్నీ ఉన్నాయి కదా. అవన్నీ అశోక్ అయితే లోడేసి ఆ ఇంటి ముందు పొలం ఉంది కదా, అక్కడైతే వేసిండు అనమాట. ఇంకా మా బుడ్డదైతే ఈరోజు పూలు అయితే కోస్తా ఉంది, అంటే ఆమె పూజలు చేస్తుందంట. కోసి నాన్న, చక్ చక్ కోసి, స్కూల్ టైం అయిపోతుంది. ఎర్లీ మార్నింగ్ నేను కానీ మా ఆయన కానీ అయితే పూజలు చేస్తూ ఉంటాం అనమాట. ఇంకా ఈ బుడ్డదైతే ఈరోజు నేను చేస్తాను, సివిల్ డ్రెస్ వేసుకున్నాను అని చెప్తుంది. సివిల్ డ్రెస్ వేసుకుంటే పూజ చేయాలి కీర్తి. కోసి టక్ టక్. మల్లెపూలు చూడండి, మల్లెపూలు పుట్టకు కూడా అడుగుతూనే ఉన్నారు, ఆ చెట్టు ఇవ్వగలరా అని. చూడండి బాగున్నాయి కదా. పువ్వే అనమాట ఇదంతా. పట్టుకో మాగి రా. మందార పూలు రెడ్ కలర్వి చూడటానికి భలే ఉంటాయి కదా, అంటే ప్యూర్ రెడ్ కలర్ అనమాట, అందుకనే చూడటానికి బాగుంది. నైటే వర్షం పడింది, వర్షం పడ్డప్పుడు చెట్లు అయితే చూడటానికి భలే ఉంటాయి కదా. కీర్తి ఈరోజు తిన్నట్లేదు కదా పురుగుల పూలు ఉన్నాయా? పురుగులు, ఆ పురుగులు అసలు పూలనే ఉన్నట్లేదు అనమాట, తినేస్తూనే ఉన్నాయి. కోసి.
నీకు కావాలా?
మాగి నువ్వు కూడా కోయచ్చు కదా, అక్క హెల్ప్ చేయొచ్చు కదా మగ్గడ మగ్గాడు. ఇచ్చేసి రెక్కదోసాను అనమాట. ఓకే కానీ నాన్న నువ్వు కోసి నాన్న మళ్ళీ వీడియో పోసిద్దు.
అన్నీ కొన్ని కింద పడిపోతుంది.
కింద ఉన్నట్టు కొయ్యద్దులే నాన్న, కింద నేలకు అన్నట్టు కొయ్యద్దు.
ఇదిగో ఇక్కడ ఇక్కడ కోస్తున్నా.
ఇట్లాంటివి కోస్తాను.
సరిపోతాయి. పూలు అయితే దాని నిండిపోయింది, ఇంకా కూడా ఉన్నాయి అన్నమాట. ఇంక ఇవి అయితే చాలు. దాన్ని ఇట్లా అన్నమాట. ఈ పురుగు అయితే, ఈ పురుగు అనమాట, ఇట్లా తినేస్తా ఉంటుంది. పువ్వునైతే తింటా ఉంది. చిన్ని చిన్ని హోల్ అయితే పెట్టింది, వెళ్ళిపోతుంది.
ఇక్కడ ఇంకా రెండు పూలు ఉన్నాయి. ఇంకా రెండు మూడు పూలు ఉన్నాయి.
మల్లెపూలా? పా పోయి.
అక్కడ ఒకటి మధ్యలో.
ఈ పక్క కూడా మల్లెపూలు ఉన్నాయి చూడండి. చూపించు నాన్న. ఇదనమాట. రోజు పాపకి జడలకి ఒకటి ఒకటి పెడతానమాట. ఒక పువ్వే సరిపోతుంది కదా, సో అందుకని ఒక్కొక్క జడకి ఒక్కొక్కటి పెడతానమాట.
అద్దో ఆడొకటి. అద్దో.
మధ్యలో ఉంది, అదైతే పెద్ద పువ్వు, అది కూడా కోద్దాము.
అటు వెళ్తే వస్తుంది.
ముడదానికైతే కోచేసాను. నువ్వు కింద పారేరా పూలు. ఇగో దోసన పూలు కోసుకో. ఇగో కూడా అమ్మవారికి స్మెల్ వచ్చే పూలు కూడా పెడితే మంచిదన్నమాట. అందుకనే ఫ్రైడే అప్పుడు మాత్రం మల్లెపూలు అమ్మవారికి పెడతాము.
ఇంకా చాలా ఉన్నాయి మందారం పూలు. ఇందాక బొక్కబడి ఉంది ఇలా పూకే. అది ఎందుకంటే చూపించింది, తినేసింది అని.
ఓకే.
లేవు, అయిపోయి.
ఆ పక్క ఉన్నాయి మల్లెపూలు. ఇందాక రెండే కోసాం, ఇంకా కొయ్యలా. ఆ పక్క పా.
ఇది కొమ్మల్లో.
ఈ మల్లి చెట్టుని ఇంకా తెలిసిందే కదా, ఆకు కనుక దూసేస్తే పూలు పూస్తూ ఉంటాయి. అంటే ఇప్పుడు ప్రతి కొమ్మకి అట్లా ఇగురు వచ్చిన ప్రతి కొమ్మకి ఇంకా పువ్వు అయితే వస్తుంది అనమాట. కాకపోతే ఒకే పువ్వు వస్తుంది, పెద్ద పువ్వు అనమాట. మామూలు చిన్న మల్లి ఉంటుంది కదా, దానికైతే గుత్తులు గుత్తులుగా ఉంటాయి. దీనికి ఒక పువ్వే పెట్టుకుంటాం కాబట్టి దేవుడు కూడా ఒక పువ్వే కాసేటట్టు ఇచ్చాడు అన్నట్టు. ఒక కామెంట్లో, నువ్వు కోసుకో, ఒక కామెంట్లో వచ్చేసి ఈ గుండు మల్లెకి వచ్చేసి అంట రెక్కలు 100 రెక్కలు అయితే ఉంటాయంట. నాకు అంతవరకు తెలీదు. నాకు మల్లెల గురించి పెట్టిన కామెంట్లో ఆ కామెంట్ ఇది బాగా నచ్చింది. అంటే తెలియని విషయం చెప్పారు కదా, 100 రేకులు ఉంటాయంట లెక్క పెడితే. ఇప్పుడు నేను లెక్క పెట్టాలంటారా? <laughs> ఇప్పుడు నేనైతే లెక్క పెట్టలేనులేండి. కానీ అంతే అయిపోయా? ఆ పక్క లేవా మల్లెపూలు? మాగి, మాగి చూడండి ఏం చేస్తుంది. ఏ, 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 ఆకులు తింటా నువ్వా? ఆ? కూరగాయలు పండ్లు తిన్నది కానీ ఆకులు తింటా ఉంది. మొగ్గ చూద్దాము. చూడండి మొగ్గ ఎంత ఉంది. మొగ్గ చూడండి ఎంత పెద్దదో. ఇది ఎర్లీ మార్నింగే, ఇంకా సాయంత్రానికి ఇంకా పెద్దది అవుద్ది అనమాట. ఎంత పెద్దదిగా అనమాట, మీకు తెలిసిందే.
ఇది కోసుకుంటా.
ప్రసాదం జాంకాయ మమ్మీ.
వద్దురా. ఇంకా జాంకాయ చూస్తుందా బుడ్డది?
లేవు, చూడు, అయిపోతున్నాయి.
ఈడ ఒక జామ పండు అయితే ఉందన్నమాట బుడ్డది. దీనైతే కోసుకుంటున్నా. పా.
ఇక్కడ ఖాళీ ప్లేస్లో పెట్టుకున్నాం.
ఓకే, పామా. మా బుడ్డదాని మార్నింగ్ రొటీన్ అనమాట ఇది. ఇప్పుడు వచ్చేసి సాంబార్ అయితే చేస్తున్నాను అనమాట మార్నింగ్. ఇంకా బుడ్డదాని లంచ్ వచ్చేసి సాంబార్ అనమాట. బుడ్డదాని లంచ్ వచ్చేసి సాంబార్ అనమాట. అలాగే మునగాకు తాలింపు. ఈరోజు బుడ్డదాని లంచ్ సాంబార్ రైస్, మునగాకు తాలింపు, రసం అన్నము. ఈ మధ్య ప్లాస్టిక్ గిన్నెలో పెట్టకూడదు, మీ పాప ప్లాస్టిక్ గిన్నెలో పెడుతున్నారా అని చెప్పన్నారు. ప్లాస్టిక్ మూత మాత్రమే అండి, గిన్నె మాత్రం స్టీల్దే కదా, మూత మాత్రం ప్లాస్టిక్ అనమాట. పటాలకు మొత్తం పాపేనమాట పూలు పెట్టింది, చాలా నీట్గా పెట్టింది కదా. కాకపోతే ఆడ వస్తువులు ఆడ పారేసింది అనమాట. ఇంకా ఇక్కడ ప్రసాదంగా జామ పండు అయితే పెట్టాం కదా, ఇంకా అదే పాపకు స్నాక్. ఇంకా వెళ్ళేటప్పుడు ఫోన్ చూస్తా తినాలన్నమాట. ఇంకా ఫోన్ చూడకపోతే సగ్గీదనమాట అది. అదేంటో కానీ తినేటప్పుడు మాత్రం ఫోన్ చూస్తుంది అందరిలాగే. పూలు ఆల్రెడీ ఎత్తి పెట్టుకునేసింది. చూడు, అటే అనమాట. ఇంకా ఒక పువ్వు, ఈ పక్క ఒక పువ్వు అనమాట. ఇంకా అలా అనమాట. బుడ్డది రోజు ఎలా అయితే రెడీ అవుతూ ఉంటుంది. లేరు.
బాయ్.
బాయ్. ఏరా మాకు వెళ్తాను అక్తా. ఆ? వెళ్తావా? బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. వెళ్తున్నావా నువ్వు కూడా మ్యాగీ? వెళ్తావా? అంతే, ఇంకా ఆడికి స్టాప్ అయిపోవాలా. రే, వెళ్ళిందిరా మ్యాగీ. మామూలుగా మనం కామ్గా కనుక్కుంటే ఇంకా అది రౌండ్స్ వేస్తుంది అనమాట. అటు పోయి చూడడం, ఇటు పోయి చూడడము. అది ఇంకా వీడియోలో పెడతాను. అటు పోయి చూడడం, ఇటు పోయి చూడడము. మ్యాగీ చిన్ని, మ్యాగీ చిట్టి బుజ్జి.
వెళ్దారా, ఇంట్లోకి వెళ్దారా మగి. ఏమే వదే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కీర్తి వెళ్ళిపోయాక ఇంకా సెటిల్ అవుతుంది అనమాట, పడుకుంటుంది, ఇంకేం చేయదు, పడుకునేస్తుంది వెంటనే.
అస్సలు ఎంత బద్దకస్తురాలు ఇది, బద్ధకానికి బ్రాండ్ అంబాసిడర్ అనమాట. ఎవరా రాక్షసి? రాక్షసి షేకిండివా? ఒరే, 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 ఒరే. బా పొనుకొనిస్తుంది రాక్షసి.